ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి గౌరవ మన ప్రభుత్వం మేము లక్ష రూపాయల వరకు రుణమాఫీ తక్షణమే మే చేస్తామని చెప్పేసి మరి ఎన్నో ఆశలు గెలిపించి మరి రైతుల యొక్క ఆశలు అడి అడవిషలు చేసే విధంగా వారి యొక్క వ్యవహారం ఉందని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధువు ఏదో ప్రతి సంవత్సరం కూడా రెండు శితుల కింద రెండు పర్యలు ఇచ్చేటువంటి ఒక రైతు బంధుని మరి న్యాయబద్ధంగా మే జూన్లో రావాల్సినటువంటి ఒక రైతు బంధు ఈరోజు కూడా రాలేదు ఎకరానికి మేము గతంలో పదివేలు ఇస్తే పదివేలు కాదు పదిహేను వేలు చేస్తామని చెప్పేసి మరి మాటించిన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతు బంధు డబ్బునంతా కూడా ఆపేసి మాకు సుమారు ఎకరాకి మరి ఏడున్నర వేలు ఒక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద మరి రెండో పంటకి ఇంకో ఏడు ఐదు వందలు ఒకటి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పి మరి ఆ రైతు బంధు సంబంధించిన రైతు బంధు పిండి రైతు భరోసా అని పేరు పెట్టుకున్నారు రైతు భరోసా ఇంకా స్టార్ట్ కాలేదు ఆ నిధులన్నిటి కూడా మళ్లించి ఈరోజు రైతు రుణమాఫీకి ఉపయోగిస్తూ రైతులను మోసం చేస్తూ ఉన్నారు రైతులు నెట్టేట ముంచుతా ఉన్నారని చెప్పి చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు మరి మా మేడ్చే జిల్లాకు వచ్చేసరికి రైతు బంధు కింద సుమారు ముప్పై తొమ్మిది వేలు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రావాల్సినటువంటి ఒక లెక్క ఉంది మనకి లెక్కల ప్రకారం కానీ ఈరోజు ఈ రుణమాఫీ కింద కేవలం పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించి రైతులని మోసం చేసి రైతులకు అన్యాయం చేసి న్యాయంగా రావాల్సిన డబ్బులను కూడా వాటిని పక్కతో పట్టించి మరి ఈ రకంగా రుణమాఫీ పేరు మీద రైతుల్ని మోసం చేస్తున్నారని చెప్పేసి కూడా రైతాంగం అంతా కూడా ఈరోజు ఎక్కడ వెళ్ళినా సరే ఏడుస్తూ ఉన్నారు కన్నులు పెట్టుకుంటా ఉన్నారు ఎన్నో ఆశలు పెట్టి ఆశలు చూపి రైతులను రుణమాఫీని మరి చేయకుండా మరి సరైన కంప్లీట్ పూర్తిగా చేయకుండా ఎన్ని సాంకేతిక లోపాలు చూపెట్టి మరి దాన్ని అక్కడికి ఆపివేయడం చూస్తూ ఉంటే మరి ప్రభుత్వం యొక్క పనితీరు ఏ రకముందు మనకు స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం ముఖ్యంగా మరి నాట్లు వేసే టైంలో ఇవ్వాల్సినటువంటి రైతు బంధువుందో మరి ఓట్లు లేవని చెప్పేసి దీన్ని పోన్ చేస్తూ ఉన్నారు రైతు బంధుని కూడా ఈరోజు రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాల్లో కోతులు పెట్టడానికి మళ్ళీ కొత్త నిబంధనలు తీసుకురావడానికి అసెంబ్లీలో చర్చ పెట్టి రైతులను మరొకసారి మరి వారికి న్యాయంగా మరి హక్కుగా రావాల్సినటువంటి తీసుకొచ్చినటువంటి రైతు బంధు స్కీమ్ని ప్రతి శాతం తీసుకొచ్చినటువంటి నీరు గార్చే విధంగా ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి కనపడుతుందని చెప్పడానికి ఇలాంటి సందేహం లేదు కాబట్టి వ్యవసాయాన్ని పండగ చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు కలలు కలలు కాని ఆ కళలు నిజం చేసుకుంటూ మరి పది సంవత్సరాలుగా రైతులకి ప్రోత్సహించే విధంగా రైత వ్యవసాయ రంగాన్ని ఉత్సాహపరిచే విధంగా అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాల్సి కా అయ్యే విధంగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రం చూసినట్టయితే రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి వరి ధాన్యాలు చూసినట్టయితే ఎక్కన్నో మూడు వందల శాతం పెంచినటువంటి మరి చరిత్ర రికార్డు మన తెలంగాణ రాష్ట్రానికి ఆ రోజు ఆ ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వానికి ఉందని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం కానీ ఈరోజు ఆ వ్యవసాయాన్ని నీరుగార్చడానికి వారిని ఉత్సాహ ప్రోత్సహించకుండా నిరుత్సాహపరచడానికి ఈరోజు ఎన్నో కఠినమైన నియమ నిబంధనలు తీసుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ తప్పకుండా మేము అసెంబ్లీలో దాన్ని ఎండగడతాం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తాం బే షరుతుగా ఇలాంటి షరుతులు లేకుండా మేము రుణమాఫీని కూడా ఇయమని చెప్తా ఉన్నాం రుణమాఫీని ప్రకటించాలని చెప్తా ఉన్నాం రైతులందరూ కూడా ఇవ్వాలని చెప్తా ఉన్నాం అదేవిధంగా రైతు భరోసా స్కీమ్ను కూడా నియమ నిబంధనలు పెట్టేసి నిజమైన రైతులకి అంటే ఎవరో ఒకరో ఇద్దరు ఒక శాతం రెండు శాతం ఉండొచ్చు కాక వారిని వారి పేరు పెట్టి వారు వారి పేరు పెడుతూ మిగతా వారిని నిజమైన రైతులకి మోసం చేసే విధంగా వారి వ్యవహారం ఉంటుందని చెప్పడానికి ఇలాంటి సందేహం లేదని చెప్పి నేను మనకు చేస్తున్నాను కాబట్టి ప్రభుత్వం ఇట్లా రైతు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉంది రైతులను మోసం చేస్తూ ఉన్నది రైతులు రైతులపై ఎన్నో ఆశలు చూపించి అడియాశలు మరి కలిగే విధంగా చేసిందని చెప్పడానికి మరి నేను బాధపడుతూ ఉన్నాను ఈరోజు రక్షణ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం రుణమాఫీ ఏదైతే మీరు మాట ఇచ్చినదో మరి ఆ ఇచ్చిన మాట ప్రకారం ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ప్రతి ఒక్క రైతుకి వర్తించే చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం ఈరోజు కూడా మేము కలెక్టర్ గారికి కలిసినాం సాంకేతికంగా ఉన్న లోపాలన్నింటినీ కూడా సరిదిద్ది తప్పకుండా వారి పరిధిలో ఉన్నటువంటి అన్నిటి కూడా పూర్తి చేసి ఇస్తాను అని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే కొన్ని తప్పుల దొరకడం కొన్ని సరైన సమాచారం పోక టెక్నికల్గా ప్రాబ్లం స్వచ్ఛ ఆగిపోయినాయి వాటి కూడా సరిదిద్దు అని చెప్పి చెప్పడం జరిగింది కానీ మా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వానికి మొత్తానికి కూడా మొత్తానికి మొత్తం కూడా ఇలాంటి నియమ నిబంధనలు లేకుండా రెండు లక్షల లోపు ఉన్న ద్వారా అన్నిటిని కూడా అన్కండీషనల్గా మాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా